సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో నిబంధనలకి విరుద్ధంగా నడుస్తూ అధిక ఫీజులు వసూలు చేస్తూ అకారణంగా విద్యార్థుల్ని మానసికంగా, శారీరకంగా వేధిస్తున్న ఆల్ఫోర్స్ పబ్లిక్ స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి జెరిపోతుల జనార్దన్ డిమాండ్ చేశారు. శుక్రవారం రోజున ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పాఠశాల ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం విద్యాశాఖ అధికారులకి వినతి పత్రం అందజేశారు. ఆల్ఫోర్స్ పాఠశాల విద్యా హక్కు చట్టం ప్రకారం ఎలాంటి నిబంధనలు పాటించడం లేదని, అర్హత లేని టీచర్లచే విద్యాబోధన చేపిస్తున్నారని, విద్యార్థులకి సరిపడా మరుగుదొడ్లు లేవని జనార్దన్ ఆరోపించారు. విద్యార్థుల్ని మానసికంగా, శారీరకంగా వేధిస్తున్నారని, కార్పొరేట్ స్థాయిలో వేలాది రూపాయలు దండుకుంటున్నారని మండిపడ్డారు. ఆల్ఫోర్స్లో ఐదో తరగతి చదువుతున్న ఇప్పకాయల విశాల్ అనే విద్యార్థిని ఒక టీచర్ మరియు ప్రిన్సిపాల్ చితకబాదగా అడగడానికి వెళ్లిన తల్లిదండ్రుల్ని, విద్యార్థి సంఘ నాయకులను స్కూల్కు సంబంధం లేని వ్యక్తులతో భయభ్రాంతులకి గురి చేస్తున్నారని తెలిపారు. విద్యాధికారులు వెంటనే పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. పాఠశాల గుర్తింపు రద్దు చేసే వారికి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని హెచ్చరించారు.
రూమ్ లో కూడా చూసిన ఇక్కడ కూడా ఫీజుల స్ట్రక్చర్ ఫీజుల స్ట్రక్చర్ సంబంధించి
కొంతమంది దళాలను పెట్టుకొని ఎవరు కంప్లీట్ అయితే వాళ్ళ మీద ఫీజులు కంప్లీట్ చేస్తారు. మీరు ఏదో తూతు మంత్రంగా మీరు కూడా పైసలు అమ్ముడు పోయి అందరి లెక్క చేస్తే మాత్రం మేము ఊరుకునే ప్రసక్తి లేదు. ఇది కార్పొరేట్ విద్యా సంస్థ. ఇది మొత్తం ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు మొత్తం చెడగొడుతుంది.
Okay okay sir, I'm extremely sorry sir, extremely sorry.
sorry మాకు అవసరం లేదు. మీరు రూల్స్ ప్రకారం, నామ్స్ ప్రకారం స్కూల్ నడపండి.
Okay sir, ఈసారి ఓకే సార్,
మాకు మీతో సారీ చెప్పించుకోవాల్సిన అవసరం లేదు.
మేడం, ఇగో మీరు నామ్స్ ప్రకారం స్కూల్ నడిపితే మీ దగ్గరికి మేము రాము.
Sure, okay.
Parents committee లేదు. మీరు ఏమని పేరు
మొత్తం వాళ్ళే, మొత్తం వాళ్ళే ఫీజులు మాత్రం అడ్డగోలుగా తీసుకుంటాను.
Sir, మీరు ఎందుకు సార్ మమ్మల్ని అంత అంత అంతగానో నన్ను ఎందుకు స్ట్రెస్ చేస్తున్నారు సార్?
ఇంకొకటి తెలుసా? మిమ్మల్ని ఎందుకంటే మేడం, మీరే కదా మేడం
మీరే కదా మేడం అడ్మినిస్ట్రేషన్ ఎవరు?
సార్, మీరు అంతకుముందు
అడ్మినిస్ట్రేషన్ మీరు.
హెడ్ ఎవరు ఇక్కడ?
మీరు అంతకు
లేకపోతే మరి హెడ్ ఆఫీస్
హెడ్ ఎవరు?
సార్ మీరు
పిలిపియండి, మీరు పిలిపియండి మేడం.
మీరు మీరు రెస్పాన్సిబిలిటీగా లేరు.
అంతకుముందు ఒక్కసారి వచ్చారు. నేను రెస్పాన్సిబుల్ సార్.
మీరు ఒక గ్రూప్ నడిపిస్తాను ఇందులో. మీరు రాజకీయం చేస్తారు ఇక్కడ, బరాబర్ చేస్తాను, బరాబర్ చేస్తాను.
మాకు రాజకీయాలు మాకు తెలియదు సార్, మాకు రాజకీయాలు తెలియదు
మీరు ఇప్పటివరకు స్టూడెంట్కి ఏమైనా ఆరాధించాలా? హాస్పిటల్ తీసుకుపోయినా ఏం చేస్తారు మీరు?
సార్. మేము అన్నీ అయిపోయినాయి, మేము అన్నీ
మీరు ఎందుకు కొట్టిన
లేదు మేడం, తీసి
మాట్లాడినాం.
అసలు?
హాస్పిటల్ చూపించారా మీరు?
మీకు ఎవరిచ్చిన హక్కు?
మా సార్
మీ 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 దగ్గర ఎవరు అథారిటీ ఎవరు పోయారు మేడం?
మీకు ఏ రైట్ ఉంది వాళ్ళని కొట్టడానికి?
సార్
మీకు ఏ రైట్ ఉంది? మీ సార్ ఇచ్చిండా? సార్ రమ్మను.
సార్ ఇవ్వలేదు సార్, మేము మాట్లాడినాం.
మీకు ఏ రైట్ ఉంది? ఎందుకు కొట్టిండ్రు?
రమ్మనండి మేడం, సార్ని రమ్మనండి, సార్ని రమ్మనండి.
మీ పిల్లల్ని కొడుతూకుంటారా మీరు?